Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో ఆడవాళ్ళకి అద్భుతంగా ఉపయోగపడే ఐటమ్ని చూపించబోతున్నానండి. వేసవి కాలంలో కిచెన్లోకి వెళ్ళి వంట చేయాలంటే అబ్బా దానికంటే పెద్ద బాధ ఉండదండి ఆడవాళ్ళకి. ఎందుకంటే మనం ఎంత ఎగ్జాస్ట్ ఫ్యాన్ వేసినా కూడా వేడి సెగ వస్తుంది. దాని ముందు నిలబడి చెయ్యాలంటే ఒక పక్క చెమటలు కారిపోతూ ఉంటాయి. అసలు చికాకు చికాకుగా ఉంటుంది కదా, ప్రతి ఒక్కరు ఎదుర్కొనే సమస్య అండి. లేదు ఫ్యాన్ వేసుకుందామంటే మంట ఆరిపోతుంది కాబట్టి ఫ్యాన్ వేయడానికి ఉండదు. ఎటు అటు ఇటు ఎటు తేల్చుకోలేక నలిగిపోతూ ఉంటాం కదా. ఇక నుంచి ఆ ఇబ్బంది అవసరం లేదండి. చూడండి, ఈ చిన్న ఐటెం ఉంటే చాలు మనకి కిచెన్లో Ac ఉన్నట్టేనండి, అంత బాగా ఉంటుంది. మనం ఆడుతూ పాడుతూ వంట పని చేసేయచ్చు చాలా సింపుల్గా. గిన్నెలు కడుక్కునేటప్పుడు కానీ వంట చేసుకునేటప్పుడు కానీ కిచెన్లో ఇబ్బంది లేకుండా దీన్ని ఉపయోగించుకోవచ్చు అండి. చూసారు కదా, చిన్న ఫ్యాన్ అండి ఇది. మీకు ఆన్లైన్లో దొరుకుతుంది, బయట కూడా దొరుకుతుందండి. నెక్ మీద వేసుకునే, నెక్కి వేసుకునే ఫ్యాన్ అంటే ఎక్కడైనా దొరుకుతుంది మీకు. చూసారా, దీన్ని ఇలా వేసుకోవాలి. ఎలా వాడాలో కూడా చూపిస్తానండి. చిన్న బటన్ ఉంది కదా, ఇది ఛార్జింగ్ ఏనండి. మనం ఒకసారి ఛార్జింగ్ చేసామంటే చాలు, 2-3 రోజులు ఈజీగా వస్తుంది. మనం ఎక్కువసేపు వాడం కాబట్టి. ఒకవేళ ఎక్కువసేపు వాడినా కూడా మీకు ఎక్కువసేపే వస్తుందండి. ఇందులో చూడండి, చిన్న బటన్ ఉంటుంది కదా, దాన్ని ఆన్ చేసుకున్నామంటే చూసారా నా జుట్టు గాలికి ఎలా ఎగురుతుందో, అంటే చక్కగా గాలి వస్తుందని అర్థమైపోతుంది మీకు. ఎందుకంటే గాలి చూపించడానికి రాదు కాబట్టి నేను జుట్టు చూపిస్తున్నాను. ఆ గాలి తగులుతుంది కాబట్టి జుట్టు పైకి కిందకి ఎగురుతుంది చూసారా. హాయిగా చల్లటి గాలి వస్తుందండి. ఇంక కిచెన్లో మనం ఎంతసేపు ఉన్నా కూడా వంట చేసేయచ్చు ఈజీగా, ఎలాంటి చికాకు లేకుండా. చాలా సింపుల్గా ఉంది కదండి. ఇంక మనం ఫ్యాన్ వేసే అవసరం లేదు. ఆ బటన్ని మనం ఎక్కువ చేసుకోవచ్చు, తక్కువ చేసుకోవచ్చు. మూడు మనకి ఫ్యాన్స్కి ఎలా స్పీడ్ ఉంటుందో అలా ఉంటుందండి. హై స్పీడ్లో పెట్టుకుంటే మాత్రం ఫుల్ వచ్చేస్తుంది ఇంకా గాలి. దీన్ని చూడండి, ఇలా ఛార్జింగ్ పెట్టుకోవడమే సింపుల్గా. మనం అంత వర్క్ అంతా చేసుకున్న తర్వాత ఈ బటన్ మళ్ళీ నొక్కితే ఆగిపోతుంది. అది ఆన్ ఆఫ్ బటన్ అండి. ఛార్జింగ్ పెట్టి స్విచ్ చేస్తే చాలు, మనకి రెడ్ లైట్ వెలుగుతుంది. అది ఫుల్గా అయిపోయిన తర్వాత గ్రీన్ లైట్ వెలుగుతుంది. అలా వేసిన తర్వాత చూడండి, మళ్ళీ నేను బటన్ ఇంకొకసారి చూపిస్తాను మీకు. ఇందులో నుంచి మనకి గాలి అనేది వస్తుంది. ఈ హోల్స్ ఉన్న సైడు మనకి ఫ్రంట్కి వేసుకోవాలన్నమాట, మన ఫేస్కి తగిలేలాగా నెక్ మీద. చాలా సింపుల్గా ఉంది కదండి. మనం మామూలుగా ఒక నెక్ బ్యాండ్ లాగా ఉంది, ఇది ఇంత బాగా ఉపయోగపడుతుందా? మీ అందరికి ఎవరికైనా తెలియకపోతే మీరు కూడా నాలాగా కిచెన్లో ఇబ్బంది పడుతూ ఉంటే తప్పకుండా ఇది తీసుకొచ్చుకొని మీరు చక్కగా వంట చేసుకోవచ్చండి. ఆ చికాకుతోటి ఇంట్లో వాళ్ళ మీద ఎగరకుండా ఆడుతూ పాడుతూ వంట పని అంతా చేసి పక్కకు పడేయచ్చు. ఎందుకంటే ఇంకా ఈ గాలి తగులుతూ ఉంటే మనకి చికాకు అనిపించదు కదా. అలానే కిచెన్లోనే కాదండి, మనం ట్రావెలింగ్ చేసేటప్పుడు అంటే మనం ఎటైనా వెళ్తుంటాం కదా, బస్సుల్లో ప్రయాణాలు చేసేటప్పుడు కూడా బాగా ఉపయోగపడుతుంది ఇది. కరెంట్ లేనప్పుడు కూడా బాగా ఉపయోగపడుతుందండి. చూడండి, ఇది నొక్కితే ఎక్కువ తక్కువ మూడు రకాలుగా పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. చక్కగా ఇలా వేసుకొని వంట పని అంతా చేసుకోవచ్చు. ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు కూడా దీన్ని తీసుకొని వెళ్ళేసి ఎక్కడైనా క్యారీ చేయొచ్చు అనమాట. హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నా సరిపోతుంది. చూడండి ఎంత బాగుందో.
సింపుల్గా ఉంది కదా. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వేసవికాలంలో ఎలాంటి చికాకు లేకుండా, ఒకవేళ కరెంట్ లేకపోయినా కూడా ఇబ్బంది లేకుండా చక్కగా మనకి గాలిని అందించే చిన్న నెక్ ఫ్యాన్ని. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఇలాంటి ఇబ్బంది పడుతుంటే తప్పకుండా దీన్ని తీసుకొచ్చుకొని చక్కగా ఉపయోగించుకుంటారు. ఇది ఫ్రెండ్స్ ఇంక ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.